శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. బత్తాకాయలు చూపిస్తున్నాను మీకు. మరి ఇంతకుముందు మీకు చూపించాను కదా, అప్పుడు చెప్పాను వీటి గురించి. ఇలా మచ్చలు అనేది ఎందుకు వస్తుంది, ఇలా గ్రీను ఎల్లో అనేది మీకు చెప్పాను. వీటికి బుట్టలు కడతారు అని కూడా చెప్పాను కదా. ఆ బుట్టలతో సహా మా మేనగాళ్ళు తీసుకొచ్చిందండి. అత్తయ్య నువ్వు ఈ వీడియో తీసుకొని, ఇదిగో చూసారా చక్కగా, ఇదిగో బుట్ట. ఈ బుట్టలోకి ఈ కాయని తొడిగేస్తే ఈ బుట్టలోంచి కాయ తీసేయమనుకోండి చక్కగా, ఇదిగో ఇదిగో చూసారా. అందుకే ఇది ఇలా ఉంది కదా బుట్టలో, ఈ కన్నాలు ఉన్న దగ్గర గ్రీన్ ఉండిపోయింది, తర్వాత పచ్చ వచ్చింది చూసారా. అంటే ఈ డిజైన్ కూడా దీనివల్ల వచ్చింది కాయకి, ఏంటి బుట్ట కట్టడం వల్ల. అయితే కాయ కూడా బాగా అవుతుంది, మరి పక్షులు అయ్యి కొట్టవు. ఇలా అందంగా రా మొత్తం మీద టోటల్గా ఇలా మచ్చలుగా అందంగా రావడానికి ఈ బుట్టల కారణం అండి. ఇవి తాటాకు బుట్టలు. ఇది కాయ తయారయ్యి అదే ఇంకా ముదురుతుంది అనగా పెడతారు కాబట్టి తాటాకు బుట్ట ఎండిపోయింది చూసారా. ఈ బుట్టలు అమ్మటానికి వస్తాయి, వందల లెక్కల వేల లెక్కన కొని అవి ఇలాగా ఈ కాయలకి తొడుగుతారు చెట్టు మీద ఉండగానే. అయితే ఇలా వస్తాయన్నమాట. ఒక ఈ కా బత్తాకాయలకే తప్ప ఇంక వేరే కాయలకి ఎట్లకి బుట్టలు పెట్టరు చక్కగా. ఇదిగో చూసారు కదా, ఇదిగోనండి, ఇది కూడా ఇలా బుట్టలో ఉంది కదా, అది చూసారా బుట్ట కూడా చూడటానికి బాగుంది కదండి. ఇదిగో దీని ఒక డిజైన్ అనేది ఎందుకు వచ్చిందని అది అర్థమైపోతుంది కదా. ఈ బుట్టకున్న కన్నాలలో గ్రీన్ ఉండిపోతుంది, ఈ కన్నాలు లేని కాడ ఎల్లో వస్తుంది. అలాగా చక్కగా. అంటే మీకు ఇంతకుముందు నేను చెప్పాను ఏమని, ఇలాగా ఈ కాయలకి ఇలా మచ్చలు రావడానికి కారణం ఇది, వీటికి బుట్టలు కడతారు అని. బుట్టలు నేను కాయ చూపించాను, ఇలా బుట్టలతో సహా మా తెచ్చిందనమాట. నేను చెప్పాను కానీ ఇలా బుట్టలతో ఉండగా చూసి శానాళ్ళు అయిందండి. మీతో పాటు నేను కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నాను. అంటే ఏదైనా ప్రకృతిలో వచ్చేది దాని వన్నెలు చిన్నులు దిద్దుకోవటం మనమే. అందులో ఉండే ఒక రుచి కానీ దాని ఒక్క పోషకాలు కానీ ఆ భూదేవి తల్లి ఇచ్చినయే మనం తీసుకుంటాం. కానీ దీన్ని కాపాడుకోవటానికి, దీన్ని ఇలా చేయడానికి ఇవన్నీ మనం మానవ ప్రయత్నం చేస్తూ ఉంటాం. చూశారు కదా. మరి జ్వరం వచ్చినప్పుడు ఒక ఈ బస్తాకాయ ఒలిసి ఒక తన తినేటప్పటికి పైత్యం అనేది తిరిగి జ్వరం అనేది తగ్గుతుంది. మా నాన్నగారు జ్వరం వచ్చిందని లైన్కి వెళ్ళేటప్పుడు అమ్మ నీకు సాయంత్రం బస్తాకాయలు తెస్తానని తెచ్చి చేతిలో పెడితే నిజంగా జ్వరం తగ్గిపోయేదండి ఆ కాయ చూసేటప్పటికి. అప్పుడు అదే గొప్ప, అదే అబ్బరం, అదే ఆనందం మరి. కానీ మరి మన హెల్త్ బాగోనప్పుడు అన్ని ఎన్నో రకాల మనం పళ్ళు తింటూ ఉంటాం. కానీ బస్తాకాయ రసం అనేది తీసుకుంటాం వల్ల చాలా వరకు కవర్ అయిపోతామండి. పూర్వం ఇన్ని రకాల కాయలు పళ్ళు లేవు. మరి ఇలాగా నారింజకాయ ఎక్కువగా తినేవారు.
ఎందుకంటే పైచ్చు ఉండదు అని. అలానే ఇప్పుడు ఇంకో బత్తాకాయలు మనకి లభించినాయి చూసారు కదా. ఇంతేనండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి వీటికి ఉండే ఈ ఒక్క డిజైన్ అనేది ఎవరికీ తెలియదు కాబట్టి నేను చెప్పాలనుకుని చెప్పాను. ఒకసారి ఈరోజు చూపించేసాను చక్కగా. ఈ బుట్టలో ఉంటేనే కాయ ఇలా మచ్చ మచ్చలుగా డిజైన్గా ఆకారం దిద్దుకుంటుంది అని. చూసారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.